ప్రభుత్వ ఉన్నత పాఠశాల ధన్గర్వాడి కరీంనగర్లో ఫైర్ ఎలా అదుపులో ఉంచుకోవాలి, అదుపు చేయాలి, దాని గురించి ఇక్కడ ఫైర్ శాఖ వాళ్ళు వచ్చి పిల్లలకు వివరించడం జరిగింది.
ఓకేనా? ఎవరైనా అన్కాన్షియస్లో ఉన్న వాళ్ళను, బిల్డింగ్ పైన అన్కాన్షియస్లో ఉన్న వాళ్ళని కానీ, లేదంటే ఇంకా అది బావిలో చూసిరా? చూసారా? ఈజీగా చైర్లో కూర్చున్నట్టే వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఇలా రెండు కట్టినాం ఎందుకు తెలుసా? ఒకటి పైన ఉంటుంది, ఒకటి కింద ఉంటుంది. కింద కూడా ఎక్కడ నుంచి గోడలు రాసుకపోకుండా కిందికి గుంజాలి. ఒకటి ఓకేనా? అర్థమైందా మీకు?
ఏమంటారు దీన్ని? Chair Not.
chair not.
Chair not అంటారు. అంటే కుర్చీలో కూర్చున్నట్టు ఈజీగా సేవ్ చేయొచ్చు. ఎలాంటి ఇది ఎప్పుడన్నా చూసారా? చూసిరా? ఎక్కడ చూసిరు? డ్యామ్ దగ్గర చూసిరు. ఓకే, బోటింగ్ ఎందుకు వేసుకుంటాము? నీళ్ళల్లో పడితే మనల్ని మునిగిపోకుండా సేవ్ చేస్తుంది. ఓకే, దీన్ని ఏమంటారు? Life jacket. Okay, ఒకసారి వేసుకో. ఓకే, ఎవరైనా వాటర్లో మునిగిపోకుండా తనను తాను సేవ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? మీరు ఎప్పుడైనా బోటింగ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వేసుకున్న తర్వాతనే బోటింగ్ చేయండి. ఓకేనా? ఎందుకంటే ఎలాంటి ప్రమాదం జరగవచ్చు. ఇంతకుముందు మన డ్యాంలో కూడా ఇన్సిడెంట్స్ అయినాయి. దీన్ని చూసిరా ఎప్పుడైనా? ట్యూబ్ లైఫ్ బాయ్ అంటారు. ఓకేనా? లైఫ్ బాయ్ అంటారు. వాటర్లో ఎవరైనా పడ్డారనుకోండి, మనం సేవ్ చేయడానికి ఇద్దరు వ్యక్తులను కూడా దీన్ని పట్టుకొని ఈజీగా బయటకు రావచ్చు. ఒక 100 kg wait ఉన్న వ్యక్తులు కూడా దీని సహాయంతో బయటకు రావచ్చు. అది ఎప్పుడు యూజ్ చేస్తామంటే, ఫస్ట్ మనము ఆ లైఫ్ జాకెట్ వేసుకొని తర్వాత దీనికి ఒక రోప్ కట్టి మన వాటర్లో ఎవరైనా పడిపోతే దాన్ని వాళ్ళకు త్రో చేయాలి. ఓకేనా? వాళ్ళు దాన్ని లైఫ్ బాయ్. ఓకేనా?
ఇది ఎప్పుడైనా చూసారా? ఇది బ్రాంచ్ అంటారు. అది ఒకసారి ఇట్లా ఒకసారి పట్టుకో, బరువు ఉందా? ఓకే, ఇది బ్రాంచ్ అంటే మేము వాటర్ ఇక్కడ వస్తుంది. ఓకేనా? ఇది బ్రాంచ్ అంటాము. తర్వాత ఇది కూడా లండన్ హ్యాండ్ కంట్రోల్ బ్రాంచ్ అని అంటాము. దీనిలో ఏంటంటే మనము జెట్ ఇట్లా స్పీడ్గా లాంగ్ వస్తుంది. తర్వాత స్ప్రే టైపు ఇట్లా వర్షం పడ్డ తర్వాత ఒక కర్టెన్ లాగా కూడా వస్తుంది. 3 టైప్స్ మనం ఇది తింపుకుంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న గడ్డి ఫైర్ అవుతుంది, జెట్ బాగా స్పీడ్ పెట్టి ఫైర్ చల్లారుతున్నాం అనుకోండి, అది కొట్టుకుపోతుంది. ఇప్పుడు ఈడ అప్పుడు ఏం చేయాలి, తగ్గించాలి. స్ప్రే మోడల్ కానీ కర్టెన్ మోడల్ కానీ ఇట్లా ఇలా 3 టైప్స్ వస్తాయి. ఆ విధంగా ఎలా యూజ్ చేయాలని దాన్ని యూజ్ చేసి వాడతాం. ఓకేనా? మనం రీసెంట్గా మనము భరత్లలో డ్యాన్స్ చేసే దగ్గర కానీ, లేదంటే జిమ్లో కానీ, లేదంటే రన్నింగ్ చేసుకుంటూ కానీ అకస్మాత్తుగా ఏమవుతుంది, హార్ట్ స్ట్రోక్లు వస్తున్నాయి. ఓకేనా? హార్ట్ స్ట్రోక్లు వచ్చి అంటే ఏ టైంలో అయినా కూడా హార్ట్ స్ట్రోక్లు వచ్చి చనిపోతుండ్రు. మనం అప్పుడు అంటే కానీ ఎవరైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనము ఖచ్చితంగా ఒక ప్రైమరీగా డాక్టర్ దగ్గరికి తీసుకునే లోపు ఒక ఫస్ట్ ఎయిడ్ చేయాలి. అదేంటంటే సిపిఆర్. ఎవరికైనా stroke CPR in cardio pulmonary resuscitation. ఓకేనా? దాన్ని ఎలా చేయాలి అనేది మా వాళ్ళు చూపెడతారు. చెప్తాను, చెప్పమన్నా.
ఉన్న పేషెంట్ రెండు చేతులు తీసుకొని గుండె దగ్గర పెట్టేసి ఏం చేయాలి? ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఏమైనా బ్లాక్స్ ఉంటాయి, చిన్న చిన్న బ్లాక్స్ ఉంటాయి. ఈయన అన్కాన్షియస్ ఉన్నాడు కాబట్టి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఓకేనా? ఇట్లా ఇట్లా ప్రెస్ చేయాలి.
ఫైర్ అయింది, స్మోక్ తీసుకున్నాడు, ఏదైనా గ్యాసెస్ పీల్చుకున్నాడు, అప్పుడు కొంచెం అన్కాన్షియస్ అయింది అనుకోండి, అప్పుడు మనము ఈ విధంగా రెండు చేతుల వాళ్ళని ఇట్లా పిడికిలు బిగించి, ఇట్లా రెండు చేతులు అలా బిగించి ఇలా కొంచెం ఇట్లా వెడల్పు అనుకుంటూ ప్రెస్ చేస్తే రెస్పిరేటర్ ట్యూబ్ అనేది క్లీన్ అవుతుంది. ఓకేనా? వాళ్ళు ఏమన్నా స్మోక్ అది కానీ బయటకు వస్తుంది అనమాట. ఓకేనా? అకస్మాత్తుగా పడిపోయినప్పుడు నేర్చుకోండి ఇది, ఎందుకంటే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మనం ఒక్కళ్ళని సేవ్ చేసినా చాలు, మన జీవితంలో ఒక్కళ్ళని బ్రతికించినా సరిపోతుంది. ఓకేనా?